ఓం సాయిరామ్ అండి. మీరు కోరుకున్న కార్యం ఏదైనా సరే, పెళ్ళి కావచ్చు, లేకపోతే ఇల్లు కావాలనుకుంటే, లేకపోతే సంతానం అనుకోవచ్చు, సరే ఏదైనా సరే అండి, కోర్టు కేసు కావచ్చు, ఏదైనా సరే మీరు చేయవలసింది ఏంటంటే శనివారాలు ఎర్లీ మార్నింగ్ వీలైనంత మట్టుకు సిక్స్ ఓ క్లాక్ కావచ్చు, ఫైవ్ ఫోర్ ఫైవ్ అయినా పర్వాలేదు. ఇది ఏం చేయాలి, ఆవ నూనెతోని లేక నువ్వుల నూనెతోని ఒక దీపం వెలిగించండి, మూడు వత్తులతోని వెలిగించి ఇది ఎక్కడ పెట్టాలి, ఇది కూడా రావి చెట్టు దగ్గర పెట్టాలి. అయితే ఇందులో ఒక ప్రత్యేకత, స్పెషాలిటీ ఏంటంటే ఒక గ్లాస్ తీసుకోండి, ఏ గ్లాస్ అయినా సరే, కొత్తది కానీ పాతది కానీ, వీలైతే కొత్తది అయితే బెటర్ దేవునికి వాడేదైతే. అందులో కొన్ని పాలు పోయండి, అందులో కొన్ని నీళ్లు పోయండి, కొంచెం బెల్లం వేయండి, కొంచెం నల్ల నువ్వులు పోయండి. పోసి ఇది ఎర్లీ మార్నింగ్, ఎంత ఎర్లీ మార్నింగ్ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ అట్లా ఎంత వీ తొందర వీలైతే అంత తొందర శనివారం, ఇది కూడా ఎనిమిది లేక పంతొమ్మిది శనివారాలు ఇవి మీరు రావి చెట్టుకు పోయాలండి. పోసి నువ్వుల నూనె లేక ఆవ నూనెతో దీపం వెలిగించండి, సరిపోతుంది.